పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu రెండవ భాగం. కథ మంచులోయ. సంకలనం Vamsy. చలికాలంలో అరకు వ్యాలీ మంచు లోగిలిలా ఉంది. ఈ కొండ లోయల్లో ఆమె ఒక సుడిగాలిలా ఉంది. ఈ చెట్టు, పొడుగాటి నీడలు, చల్లని పువ్వులు, వాటి పరిమళము అన్నీ నాకోసమే అనిపించే రోజు ఇన్నాళ్ల తర్వాత తారసపడినట్టుగా ఉంది. ఇంతకాలం నేను కఠినమైన నిశ్శబ్దానికి అలవాటు పడ్డాను. కాని ఇక్కడి ఆకాశం నన్ను నిశ్శబ్దంగా ఉండనివ్వడం లేదు. నీడలా, చల్లగా, లోతుగా నన్నెవరో తట్టి లేపుతున్నట్టే ఉంది. ఈ పొగమంచు లోయలో ఎవరినైనా కావలించుకుని గట్టిగా ఏడవాలనిపిస్తోంది, గట్టిగా నవ్వాలనిపిస్తోంది. ఎంత ఒంటరితనం నాది! ఇన్నాళ్లు ఈ ఒంటరితనాన్ని ఎలా భరించాను? నగరంలో దయార్ద్రమైనదేదీ కానరాని కాంక్రీట్ కేకారణ్యంలో బతికాను. అక్కడ ఆ జీవితంలో ఎలాంటి జీవనానందాలు లేవు. రోజూ ఒకే రకపు దైనందిన వ్యాపకం. వార్తలు రాస్తూ, చదువుతూ, రాస్తూ, టీలు తాగుతూ, మళ్లీ రాస్తూ, రోజూ ఒకే రకమైన వ్యవహార శైలి. ఎప్పుడో ఏ అర్ధరాత్రో రూముకు చేరుకుని ఆకలి కూడా చచ్చిపోయి నిస్సత్తువగా నిద్రలోకి జారిపోయే జీవితం నాది. నా నవనాడులను కొంగదీసిన బాధకి, నరాలన్నీ పెకలించుకుపోయిన రోతకి కారణాలు ఇవి అని నేను ఏనాడూ నిర్ధారించుకోలేదు. అంతా ఒకే ఒక సుదీర్ఘమైన నిస్త్రాణలోకి కూరుకుపోయాను. నా భాష ఎవరికీ అర్థం కాదు. యంత్రాల భాష నాకు రాదు. నేను కోరుకునే స్వస్థానపు ప్రశాంతి నగరంలో నాకు దొరకలేదు. అదొక తాత్కాలిక మజిలీగానే భావించాను. నాది విప్పారే స్వభావం కాదు. నాలోకి నేను ముడుచుకుపోతాను. ఒకవేళ ఎవరైనా నన్ను కదిలించబోతే, తాకబోతే నాలోకి నేను పారిపోయి తలుపులు మూసుకుంటాను. ఇవన్నీ
Sample complete. Ready to continue?